నా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఈ గెలుపు అంకితం. మాకు మీడియా, మా నలుగురికి మీడియా చేసిన సపోర్ట్ అంత ఇంత కాదు. మేము మీడియాలో ఏదైతే కమిట్ అయ్యామో అది హండ్రెడ్ పర్సెంట్ చేయటానికి సాయశక్తులా మేము ప్రయత్నిస్తాం. మేము ఎక్కడైనా తప్పు చేస్తే మమ్మల్ని ఎండగట్టడానికి మమ్మల్ని సపోర్ట్ చేసిన మీడియా ఉంది, మీకు ఆ ఛాన్స్ ఎప్పుడూ ఉంది. మేము లేని వాళ్ళ కోసం కొన్ని ప్రకటన జరిగింది, అవన్నీ చేస్తాం. ఓ చిరంజీవి గారు కానీ, ఓ మోహన్ బాబు గారు కానీ, మా బాలయ్య బాబు కానీ, వెంకటేష్ గారు కానీ, నాగార్జున గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, వీళ్ళందరి దగ్గర మేము పర్సనల్ కలుసుకుంటాం, వాళ్ళు హెల్ప్ తీసుకుంటాం. వాళ్ళు లేకపోతే మూవీ ఆర్టిస్ట్ లేదు. ఈరోజు మాకు ఇంత అండగా ఉండి మా విజయానికి ఎంతో తోడ్పడి మేము నలుగురు ఒక మూమెంట్లో కళ్ళంట నిలబెట్టుకున్నాం. అన్నయ్య, మన నలుగురు వెళ్ళిపోయాం, అందరూ అటేపు ఉన్నారు. అంటే మా వెన్నంటి మా Naga Babu ఇచ్చిన సపోర్టు లైఫ్లో మర్చిపోలేం. ఈ విజయానికి మెయిన్ కారణం మా Naga Babu. అతని రుణం ఎప్పుడు తీర్చుకోవాలి, అతని రుణం మేము ఒకే విధంగా తీర్చుకుంటాం, పేదవాళ్ళకి సహాయం చేసి. మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you very much. Thank you. దీంట్లో అంటే నా నా ప్రాణమిత్రుడు కాబట్టి వాడి గురించి నేను చెప్పకూడదు. T V artist association general secretary మా విజయ్ యాదవ్ నాకు ఎంతో సపోర్ట్గా ఉన్నాడు. నువ్వెందుకురా డీ డెలా పడతావు, నేను ఉన్నాను, నాకు చిన్నప్పటి నుంచి వాడి సపోర్ట్ ఎప్పుడూ ఉంది. ఏ విషయంలో కూడా మా Naga Babu తర్వాత మా విజయ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much. అలాగే పేరు పేరున ఎంతో మంది ఉన్నారు, కాజా సూర్యనారాయణ గారు చాలామంది, టైం లేదు కాబట్టి అందరి పేర్లు చెప్పలేకపోతున్నాను, అందరినీ పర్సనల్ కలుస్తాను. Thank you, thank you very much. Ryan Prasad అన్నయ్య, ఈ క్షణం నుంచి మీ చేతుల్లో ఉంది మొత్తం అంతా, మీ వెనకాల మేమందరం ఉంటాం. Thank you very much.
దాన్ని ఏమంటారు?
నాగ అంటే Naga Babu నాకు ముప్పై ఏళ్ళ స్నేహితుడు, నాకు గిఫ్ట్ ఇచ్చాడు. త్వరలోనే రిటర్న్ గిఫ్ట్ కూడా ఉంటుంది Naga Babu.
మీ భ- మీ భవిష్యత్ ప్లాన్స్ ఏంటి?
నేను చెప్తాను, అది తర్వాత మాట్లాడుతాను. Naga Babu తర్వాత, Naga Babu ఇక్కడ కాదు,
Shivaji Raja, మీరు అంటే తరచూ ప్రెస్ మీట్లు పెట్టొద్దు, దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలని మీరు కోరుకుంటున్నారు.
నేను పెట్టనమ్మా. ఇంకా పులుసు
వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మీరు, మీరు కుట్రలు చేస్తున్నారు, మమ్మల్ని పని చేయకుండా మొదట్లోనే అడ్డుకుంటున్నారు, ప్లస్ వాయిస్ కెమెరాలు పెట్టేసి మా వాయిస్ వింటున్నారు ఆఫీస్లో మేము వెళ్తే అని చెప్పేసి ఆరోపణ చేస్తారు. దాని మీద మీరేమంటారు?
నా సెల్ ఫోన్ ఇక్కడే ఉంటుంది, మీకు ఇస్తా, మీరు చూసుకోండి. ఇంకోటి విషయం ఏంటంటే, ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మీరందరూ ఇంచుమించు ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు నన్ను చూస్తున్నారు కదా. నేను కుట్రలు చేసే మనిషినా, ఎవడైనా ఆపదలో ఉంటే ఆదుకునే మనిషినా మీ మీ మనసులో తెలియదు. మీరు మనుషులాగా, మీరు అందరూ మనుషులాగా నాతోనే జర్నీ చేశారుగా. అంటే ఎవడెవడెవడెవడేంటో మీకు తెలియదు, ఆ మాత్రం తెలియదు. ఆ రోజు కలుసుకునేవాళ్ళు మీ మనసులో Shivaji Raja కుట్రలు చేసేవాడైతే కుట్రలు చేసేవాడే, లేదు మనిషి మంచోడైతే మంచోడే, హెల్ప్ చేసేవాడైతే హెల్ప్ చేసేవాడు. ఎందుకంటే నేను మీకు కూడా చెప్పుకోలేనుగా.